విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఎనిమిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించిన క్షత్రియ సంక్షేమ పరిషత్ కాస్మో క్లబ్ అధ్యక్షుడు గొట్టుముక్కల గాంధీ భగవాన్ రాజు. అల్లూరి సీతారామరాజు గారి స్ఫూర్తితో అనేక సేవలు అందించిన జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడును ఘనంగా సన్మానించిన మాజీ మంత్రి కనుమూరి బాపిరాజు మరియు పాలకొల్లు క్షత్రియులు. పలువురు విద్యార్థులకు మెరిట్ స్కాలర్షిప్లు అందించి, వృద్ధులకు నిత్యావసర సరుకులు, రోగులకు ఆర్థిక సహాయం అందించి క్షత్రియ ధర్మం పాటిస్తున్న పాలకొల్లు క్షత్రియ కళా పరిషత్.
ఈరోజు ఈరోజు మరి అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఎనిమిదో జయంతి జయంతి కార్యక్రమం ఇక్కడ కాస్మోలో క్షత్రియ అండ్ కాస్మో కలిసి మరి ఇక్కడ కార్యక్రమం జరపడం, ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రివర్యులు రామానాయుడు గారికి, అలాగే మన మాజీ టీటీడీ బోర్డు చైర్మన్ కనుమూరి బాపురాజు గారికి, ఇంకా అంగర రామ్మోహన్ గారికి, ఇంకా మిగతా ఇతర మన కాస్మో కమిటీ సభ్యులు కానీ, క్షత్రియ సభ్యులు కానీ, అలాగే వివిధ పార్టీ నాయకులకు కానీ, ఇక్కడ విచ్చేసిన మరి అభిమానులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, ఈ పాలకొల్లు నియోజకవర్గంలో ఇటు క్షత్రియ సంక్షేమ పరిషత్ కానీ కాస్మో కానీ మరి గత కొన్ని సంవత్సరాలుగా దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు అయితే ఈ కాస్మో స్థాపించి అయింది. మరి ఆ రోజు నుంచి కూడా అటు ఆ రోజు స్థాపించిన పెద్దలు మరి పుత్తరాజు గారు కానీ, ఇప్పుడున్న స్టేజ్ మీద రామకృష్ణరాజు గారు, రంగరాజు గారు, అలాగే ఇటీవలే మరి మీ అందరికీ తెలుసు ఆడిటర్ రామరాజు గారు, ఆయన కూడా మరి ఎంతో ఈ రెండు సంస్థలు కూడా మరి ఆయన అన్నదండగా ఉన్నారు. ఆయనకి ఇవాళ ఆయన లేకపోయిన లోటు రామానాయుడు గారికి కానీ నాకు కానీ ఇద్దరికీ తీరని లోటు. అలాగే ఈ సంస్థకి పూర్వంలో జగన్నాథరాజు గారు కానీ, పద్మరాజు గారు కానీ, ఎల్టీసీ రామరాజు గారు కానీ అనేక మంది పెద్దలు, అలాగే యూత్ నుంచి కూడా పునాదిరాళ్ళు వేసి మరి ఈ సంస్థ అభివృద్ధికి ఎంతో తోడ్పడ్డారు. ఈరోజు మరి నా అధ్యక్షతను కూడా కమిటీ, మా కమిటీ సభ్యులు కానీ మా సభ్యులు కానీ మరి అందరూ కూడా ఒక సహాయ సహకారాలతో ఈరోజు ఇంత ముందుకు తీసుకెళ్తున్నాం.
ఆ రోజు రామానాయుడు గారి గురించి చాలామందికి తెలుసు తెలుసును, అయినా బాపిరాజు గారు ఉన్నారు కాబట్టి ఆయన సమక్షంలో కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. మరి ఆ రోజు నేను ఈ ఈ సంస్థకి రెండు వేల తొమ్మిదిలో ఫస్ట్ సెక్రటరీగా నేను వచ్చాను. సార్ రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు ఐదు సంవత్సరాలు కూడా ఏదో ఇబ్బంది లేకుండా సంస్థనే అభివృద్ధి చేసుకుంటూ వచ్చాం. కానీ అయాల రెండు వేల పద్నాలుగులో ఏదైతే మరి రామానాయుడు గారు ఎమ్మెల్యేగా నెగ్గి మరి ఏదైతే పూర్తి సహాయ సహకారాలతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మరి దీన్ని అద్భుతమైన రీతిలో అయాల దీన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ అందరికీ నలుగురు ఉపయోగపడుతూ మరి కార్యక్రమాలు చేసేవాళ్ళం. అలాగే మళ్ళీ ఈ ప పంతొమ్మిది ఇరవై నాలుగు ఎలాగున్నా మళ్ళీ ఇరవై నాలుగులో మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన మంత్రిగా అయిన తర్వాత ఏదైతే ఈ సంస్థని ఆ రోజు పెద్దలు ఒక స్పోర్ట్స్ అందరికీ ఇక్కడ స్పోర్ట్స్ నేర్పించాలి, స్పోర్ట్స్లో యువతను పైకి తీసుకురావాలి, అలాగే నిరుపేదలకు సహకరించాలని చెప్పి ఏదైతే స్థాపించారో మరి మనకు కూడా అనేక ఫౌండేషన్లు ఉన్నాయి. మన క్షత్రియ నుంచి ఆనంద ఫౌండేషన్ కానీ, వేగేసిన ఫౌండేషన్ కానీ, చక్ర ఫౌండేషన్ కానీ అనేక సంస్థలు. మరి వాళ్ళు ఏదైతే ఆద్య మనం ఇలాగా అందరికీ సాయపడే విధంగా ఏదైతే ట్రస్ట్ స్థాపించారో మరి అలాగే ఈయన కూడా ధర్మారావు ఫౌండేషన్ అని చెప్పి అనేక సేవా కార్యక్రమాలు ఏదో ఒక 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 ఏదో స్టూడెంట్స్కే కాదు, అనేక రకాల నిరుపేదలకి అందరికీ ఏ విధంగా అయినా ఆ సంస్థ నుంచి ఆయన మరి ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో ఆ స్ఫూర్తిని అందించుకుని మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేస్తేనే మంచిది, అలా చేస్తేనే మీకు భవిష్యత్తు, మీరు అటువంటి చెయ్యాలని చెప్పి ఏదైతే ఆయన ఆ సూచనలు సలహాల ప్రకారం ఈరోజు ఈ సంస్థ నుంచి మనం మరి సుమారు నూట యాభై ఎనిమిది మందికి ఎలా స్కాలర్షిప్లు మనం ఏంటంటే అది ఒక చదువుకునే వాళ్ళకి ఒక ఉత్తేజం, రేపు భవిష్యత్తులో ఇంకా వాళ్ళకి ఈ సంస్థ పట్ల కానీ లేకపోతే బయట ఎవరికైనా సరే ఒక చదువు బాగా చదువుకోవాలి, ఒక అండగా ఉండాలి అనేది ఏదైతే ఈ కార్యక్రమం తీసుకుని చేయడం జరుగుతుంది. ఇవాళ ఇంత ఉజ్వల భవిష్యత్తులో ఇవాళ అనేక కార్యక్రమాలు చేయడానికి మా సంస్థకే మరి ఇంత చేదోడు వాదోడుగా ఉన్న రామానాయుడు గారికి ఇవాళ బాపిరాజు గారు అన్నట్టు సన్మానం అనేది ఏదో మనం ఎదరటి వాళ్ళని పొగట్టి లేకపోతే చేయడానికి కాదు. నిజంగా అది ఆయనకు కూడా ఇష్టం లేదు. ఇప్పుడు సన్మానం నా నాకు తెలిసిన ఎప్పుడు సన్మానం కానీ లేదా పుట్టినరోజు వేడుకలు కానీ ఏది చేసుకోరైనా. కానీ ఈరోజు మేము ఆ గౌరవించుకోవడానికి కారణం ఏంటంటే ఏదైతే ఈరోజు ఒక ఎమ్మెల్యేగా, మినిస్టర్గా ఒక నియోజకవర్గంలో సేవలు చేయడమే కాకుండా ఇలా సంస్థలకే అందరికీ ఎవరికైనా సరే చేదోడు వాదోడుగా ఉండి ప్రతి నియోజకవర్గంలో ప్రతి కార్యక్రమానికి ప్రతి ఎవరు ఏది చేసుకున్నా సరే వాళ్ళందరికీ సహాయక సహకారాలు కుల మతాలకు అతీతంగా మరి అందరికి కూడా సపోర్ట్ చేసుకుంటూ ఒక ఉన్నత స్థితికి వెళ్ళిన వ్యక్తిని పది మందికి మా సంస్థ సభ్యులు కూడా ఆయన గురించి తెలియాలి, ఆయన బహుశా ఆయన గురించి చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు మీ ఈ సీతారామరాజు గారి జయంతి సందర్భంగా మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దానికి మరి వచ్చి వచ్చినందుకు ఆయనకి, అలాగే వచ్చే వచ్చిన మన బాబురాజు గారికి, మరి మా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఈ